నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. అడుగడుగున ఆంక్షలు, తనిఖీలు, ప్రశాంతంగా నీట్ ప్రవేశ పరీక్ష. వైద్య విద్య కోర్సుల్లో ప్రవేశాలకు ఆదివారం నిర్వహించిన నీట్ అభ్యర్థులకు అడుగడుగునా తనిఖీలు, ఆంక్షలతో ఇబ్బందులకు గురి చేసినట్లు విద్యార్థులు పేర్కొంటున్నారు. తల పిన్నులు, చెవి రింగులు విషయంలో నిబంధనలు బాధించాయని విద్యార్థులు, తల్లిదండ్రులు వాపోయారు. పూల్బాగ్ కేంద్రంలో పరీక్ష సమయానికే ప్రశ్నాపత్రం ఇచ్చిన ఓఎంఆర్ బుక్లెట్ కోడ్ సంతకాలు చేసిన తర్వాతే పేపర్ సీల్ విప్పాలని సూచించడంతో కొంత సమయం కోల్పోయినట్లు తల్లిదండ్రులు ఆరోపిస్తూ ఉన్నారు. ఉమ్మడి జిల్లాకు సంబంధించిన vizianagaramలో జేఎన్టీయూ, గురజాడ విద్యాలయం, కేంద్రీయ విద్యాలయం, ప్రభుత్వ పాలిటెక్నికల్ కళాశాల, ఏపీ ఆదర్శ పాఠశాలలో పరీక్ష నిర్వహించారు. ఉమ్మడి జిల్లాలో పదిహేను వందల నలభై ఎనిమిది మందికి పదిహేను వందల ఇరవై ఏడు మంది హాజరైనట్లు అధికారులు వెల్లడించారు. తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం హాజరు నమోదైంది. జేఎన్టీయూలో గురజాడ విద్యాలయంలో పరీక్షలను సంయుక్త కలెక్టర్ సేతుమాధవన్ తనిఖీ చేశారు. అభ్యర్థులు ఉదయం పదకొండు నుంచి ఒంటి గంటన్నర వరకు కేంద్రాలకు అనుమతించారు. దూర ప్రాంతం నుంచి వచ్చిన కొందరు చివరి సమయంలో కేంద్రాలకు పరుగులు తీస్తూ కనిపించారు. రెండు గంటల నుంచి ఐదు గంటల వరకు పరీక్ష నిర్వహించారు. ఎన్టీఏ విధించిన నిబంధనలతో రెండు మూడు సార్లు కేంద్రం లోపలికి బయటికి వెళ్ళి రావాల్సి వచ్చింది. తొలుత డిటెక్టర్తో తనిఖీ చేశారు. పరీక్ష గదిలో బాడీ చెకప్ నిర్వహించారు. విద్యార్థులకు ప్రధానంగా మెడకు నగలు, చెవి రింగులు, తలలో పిన్నులు తీసివేయాలని సూచించడంతో అప్పటికప్పుడు వారంతా బయటకు వచ్చి తొలగించవలసి వచ్చింది. పురుషులకు బెల్టులు, చేయి తాడులు సైతం తీయాలని సూచించారు. చివరికి అడ్మిట్ కార్డుతో థర్మల్ స్కానింగ్ అనంతరం పరీక్షకి అనుమతించారు. నీటుకు ఏటా నీట్ పరీక్షకు ఏటా పోటీ పెరుగుతూ ఉంది. ఉమ్మడి జిల్లాలో రెండు వేల ఇరవై రెండు నుంచి పరీక్ష కేంద్రాలు కేటాయించారు. అప్పటి నుంచి పోటీ అధికమవుతుంది. అంతకు మించి సంవత్సరంలో వందల సంఖ్యలోనే ఉండేది. కొంతమంది జిల్లా అభ్యర్థులు శిక్షణ రీత్యా స్థానికేతరంగా విశాఖపట్నం, విజయవాడ, హైదరాబాద్లో చదువుతూ అక్కడే రాసే అవకాశం ఉన్నందున పోటీ పడే వారి సంఖ్య ఎక్కువగా ఉండొచ్చని భావిస్తూ ఉన్నారు. గత ఏడాది పదిహేడు వందల ఇరవై ఏడు మంది దరఖాస్తు చేయగా పదహారు వందల ఎనభై మూడు మంది రాశారు. జేఎన్టీలో గురజాడ విశ్వ గురజాడ విద్యాలయంలో కేంద్రంలో పరిశీలిస్తున్న సంయుక్త కలెక్టర్ మనం చూస్తూ ఉన్నాం. అయితే అడుగడుగున ఆంక్షలు, తనిఖీలతో ప్రశాంతంగా నీట్ ప్రవేశ పరీక్ష అయితే మాత్రం ప్రశాంతమైన వాతావరణంలో గందరగోళంకి గురవ్వకుండా ఆ ప్రశాంతంగా కొంత అయితే మాత్రం జరిగిందనే మనం తెలుసుకోవాలి. ఎందుకంటే కొన్ని ఆంక్షలు అయితే మాత్రము అక్కడ ఓఎంఆర్ సీట్లు ఇచ్చినప్పటికి కూడాను, సీలు ఇప్పాలనుకుంటున్నప్పటికి కూడాను ఇక్కడ ప్రధానంగా ఇక్కడ విద్యార్థులకైతే మాత్రం కొన్ని కొంత సమయం అయితే మాత్రము సమయం కోల్పోయామన్నట్లుగా విద్యార్థులు అక్కడ పరీక్ష రాసిన విద్యార్థులు చెప్పినట్టుగా తెలుస్తూ ఉంది. అయితే తనలో పిన్నులు కూడాను సైతం కూడా బయట పెట్టవలసిందేనని నియమ నిబంధనలు ఖచ్చితంగా అబ్బాయిలు అయితే చేతుకున్న తాళ్ళు కూడా తీసివేయాలి. ఆ ప్రశాంతంగా మీరైతే పరీక్ష రాయాలని కట్టుదిట్టమైన వాతావరణంలో అయితే మాత్రం ప్రశాంతంగా నీట్ ప్రవేశ పరీక్ష అయితే మాత్రం జరిగినట్లుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉంది. అలాగే బొబ్బిలి ఒక ప్రధాన అంశం చూద్దాం. దాడితల్లి ఉత్సవాలకు భారీ ఏర్పాట్లు. బొబ్బిలి ప్రాంత ఇలవేల్పు గొల్లపల్లి దాడి తల్లి సంబరాలు సోమవారం ఘనంగా ప్రారంభం కానున్నాయి. ఆదివారం నుంచి భక్తులు రాకపోకలు మొదలైంది. బొబ్బిలి పట్టణంతో పాటు సమీపంలోని పన్నెండు గ్రామాల ప్రజలకు ఈ పండుగ ఘనంగా నిర్వహిస్తారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు ఒడిశా నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఉత్సవ కమిటీ సభ్యులు ఏర్పాట్లు పూర్తి చేశారు. బైపాస్ రహదారి వద్ద రద్దీ ఎక్కువగా ఉండడంతో ఇరువైపులా బారికేడ్లు పెట్టారు. సోమవారం వేకుజాము నుంచే రద్దీ పెరుగుతున్న నేపథ్యంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. మంగళవారం సినిమాలు తిరుగుతున్న ప్రాంతాలకు పోలీసులు అధికారులు పరిశీలించారు. ఆయా మార్గాల్లో గోతులు కప్పారు. పట్టణంలోని దేశమ్మ తల్లికి ఆదివారం భక్తులు పూజలు చేశారు. మొక్కులు తీర్చుకుని ముడుపులు సమర్పించారు. దేశమ్మ మొక్కులు చెల్లించుకుంటున్న భక్తులు. ఈ బొబ్బిలి ప్రధానంగా మనం చూస్తున్నాం దాడితల్లి ఉత్సవాలకైతే మాత్రం భారీ ఏర్పాట్లు అయితే చేశాయి. అయితే ఇక్కడ నుండే కాదు, ఒరిస్సా నుంచి కూడా ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇప్పుడు కూడా వస్తూ ఉంటారు. భారీ బందోబస్తు ఏర్పాట్లు అయితే మాత్రం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దాడితల్లి ఉత్సవాలకైతే మాత్రము ఇక్కడ ప్రజలు ఎవరు కూడా ఆటంకం కలిగించకుండా పకడ్బందీగా సిబ్బందితో ముందుకు వెళ్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒక్కసారి విజయనగరం బొబ్బిలి ఒకసారి ప్రధాన అంశం చూద్దాం. కలలే గూళ్ళు కట్టాయి ఏడాది అవుతున్న నిరుపయోగంగా ఇల్లులు భవనాలు అంటూ పేదలందరికీ గృహోపయోగం కల్పించాలన్న మహా ఉద్దేశంతో నిర్మించిన టిడ్కో నిర్మాణాలకు ముందుకు సాగడం లేదు. దీంతో ఉమ్మడి జిల్లాలో లబ్ధిదారుల ఆశలు ఏలుగా నెరవేరడం లేదు. కొన్ని చోట్ల తొంభై శాతం మేర నిర్మాణాలు పూర్తయిన మౌలిక సదుపాయాలు లేక లబ్ధిదారులు ఇళ్లలో అడుగుపెట్టలేని పరిస్థితి. గత తెదేపా ప్రభుత్వం ఈ నిర్మాణాలు ప్రారంభించగా తర్వాత వచ్చిన గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. బిల్లులు చెల్లించక బిల్లులు చెల్లించక పనులు నిలిచిపోయాయి. దీంతో లబ్ధిదారులు ఇళ్లలోకి దిగలేక అద్దెలు ఈఎంఐలు చెల్లించలేక అవస్థలు పడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే టిడ్కో గృహాల కేటాయింపుకు లాటరీ తీసి ఫ్లాట్లు ఇస్తామని ఆరేళ్ల కిందట చెప్పడంతో అప్పట్లో డబ్బులు కట్టాం, ఇంతవరకు ఇల్లు చూపించలేదు. మరోవైపు బ్యాంకర్లు రెండు వేల ఐదు వందలు ఈఎంఐలు అయితే చెల్లించాలంటున్నారు. సొంత ఇల్లు లేక అద్దె చెల్లించలేక ఇబ్బంది పడుతున్నట్టుగా మల్లంపేట చెందిన లబ్ధిదారులు మనం చెప్తూ ఉన్నాం. మొదటి దశలో పూర్తయిన చోట కూడా మౌలిక సదుపాయాలు లేవు. తొంభై శాతం పూర్తయిన విజయనగరంలోని సారేపల్లి, సోనియానగర్లో సముదాయాలను వసతులు కల్పించలేదు. రెండవ దశలోను బొబ్బుల్లో రోడ్లు, డ్రైన్లు నిర్మాణాల కోసం గోతులు తవ్వి వదిలేశారు. రాజాం నెల్లిమర్లలో ఐదేళ్ల కిందట నిర్మాణాలు నిలిచాయి. గత ప్రభుత్వం నలభై కోట్లతో గుత్తేదారులకు బకాయి ఉంది. పూర్తయ్యేందుకు మరో ఎనభై పాయింట్ తొంభై మూడు కోట్లు అవసరమైన అధికారులు ఇటీవల ప్రభుత్వానికి నివేదిక అందించారు. మౌలిక సదుపాయాలు అప్పట్లో యాభై ఎనిమిది పాయింట్ యాభై కోట్లు మంజూరు చేయగా పదిహేడు పాయింట్ పదిహేడు పాయింట్ నలభై ఐదు కోట్ల మేరకు పనులు జరిగాయని చెప్తూ ఉన్నారు. అయితే గుత్తేదారులకు చెల్లించాల్సిన బకాయిలు జాబితా ఉన్నతాధికారులకు నివేదించాం. ఇంకా బిల్లులు పడలేదు, వచ్చిన వెంటనే పనులు ప్రారంభిస్తాం, అయినా సకాలంలో పూర్తి చేయాలని నోటీసులు ఇచ్చాం. అన్ని వసతులు కూడా కల్పించడానికి చర్యలు తీసుకుంటున్నట్టుగా టిడ్కో ఇల్లు ఉమ్మడి జిల్లా రమణమూర్తి కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది గత తెలుగుదేశం ప్రభుత్వంలో అయితే మాత్రము ఆ టిడ్కో ఇల్లు పూర్తిగా చేయడంతో పాటు సకాలంలోనే గత ప్రభుత్వం అయితే వదిలేయడంతో ఇప్పటికీ కూడా లబ్ధిదారులు అయితే మాత్రం ఇంటిలోనికి అడుగు పెట్టే పరిస్థితి లేదు. అయితే దీని గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు. సగం పైన నిర్మాణం అయ్యింది కదా, మాకు లబ్ధిదారులు అయితే మాత్రం ఇంకా ఎప్పుడా ఇందులో అడుగు పెడతామన్నట్టుగా ఇక్కడ చాలా వరకు ఎదురు చూస్తూ ఉన్నట్టుగా, కనీసం ఇల్లు లేక మేము ఇబ్బంది పడుతూ ఉన్నాం. మాకు కనీస అవసరాలు, కనీసం గూడు కట్టుకునే గూడు కట్టుకునే ఆ లబ్ధిదారులు మేము పొందినప్పటికీ కూడా అక్కడ మౌలిక సదుపాయాలు లేక మేము చాలా ఇబ్బంది పడుతూ ఉన్నామన్నట్టుగా ఇక్కడ ప్రజలు వాపోతూ ఉన్నారు. ఎప్పటికైనా సరే మాకు ఆ ఇల్లు, ఆ టిడ్కో ఇల్లు అక్కడ పూర్తి చేసి మేము మా గృహాల్లోనికి ఎప్పుడు ఈ కళలు అనేది నెరవేరుతుంది, నెరవేరదా? ఎప్పటికైతే గత ప్రభుత్వం వదిలేసింది, దానికంటే ముందర మళ్ళీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, అయినప్పటికీ కూడాను మేము అడుగు పెట్టగలమా పెట్టలేమని ఇక్కడ లబ్ధిదారులు అయితే మాత్రము ఎప్పుడైనా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ఈ యొక్క పూర్తిగా నిర్మాణం చేసి మాకు మాకు హక్కును కల్పించండి, మేము ఆ ఇంట్లో ఉండే అవకాశం ఇవ్వండి. ఇప్పటికే అద్దె ఇల్లుల్లో ఉండలేక మేము చాలా ఈఎంఐలు కట్టలేక ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా ఇక్కడ ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. రహదారులు, డ్రైనేజీల కోసం తవ్విన గోతులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు మేము ఇక్కడ ఉండాలన్నా సరే కనీసం వెళ్ళడానికి రహదారులు కూడా లేవు, ఈ డ్రైన్లు లేవు. ఇప్పటికి కూడా ఎప్పటికి ఇవి పూర్తవుతాయి, ఎప్పటికి మేము ఆ ఇంటిలో మా కళలు నెరవేరుతాయా అన్నట్టుగా అయితే మాత్రం లబ్ధిదారులందరూ కూడా చాలా ఎదురు చూస్తున్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మౌలిక సదుపాయాలు కూడా జాడలేకే ఇంతవరకు కూడా ఇవ్వలేదు. ఏడాది అవుతున్నా నిరుపయోగంగా భవనాలన్నీ కూడాను అలాగే చూసుకోవడానికి మాత్రమే ఇక్కడ కనిపిస్తున్నాయి. కానీ ఎప్పుడూ లబ్ధిదారుడు మా ఇంట్లో మా మా పిల్లలతో మా భార్యతో ఎప్పుడు ఉంటాము, మేము ఇక్కడ అద్దెలు కట్టలేకపోతాము అన్నట్టుగా ఇక్కడ మనకు తెలుస్తూ ఉన్నట్టుగా మనం ప్రధానంగా తెలుస్తూ ఉంది. అలాగే కళలకు కానిచి సౌకర్యాలు దోబూచినట్టు ఒకసారి విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. ఆహ్లాదానికి, ఆనందానికి, సాంస్కృతిక కార్యక్రమాలకు వేదికయ్యే శిల్పారామం ఘోషిస్తుంది. నగరపాలక ప్రతిష్టాత్మకంగా మారిన ఈ నిర్మాణం రోజు రోజుకి బోసిపోతుంది. ప్రాచీన కళలు, సంస్కృతి, సాంప్రదాయాలను భావితరాలకు అందించేందుకే, అంతరించిపోతున్న హస్తకళలను పరిరక్షించేందుకే, వాటి వైభవాన్ని పునరుద్ధరించాలనే లక్ష్యంతో గతంలో తెదేపా ప్రభుత్వం అన్ని జిల్లాలో ఈ నిర్మాణాలను ప్రారంభించింది. అందులో భాగంగా జిల్లా కేంద్రంలో వ్యాసనారాయణ మెట్ట వద్ద నలభై ఒక్క ఎకరాలు కేటాయించారు. తొలి దశ కింద ఎనిమిది ఎకరాలు అభివృద్ధి చేశారు. రెండు వేల రెండు వేల పదహారులో అక్టోబర్లో ఒకటి పాయింట్ తొంభై కోట్లతో నిధులు శంకుస్థాపన చేసినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. చేనేత, చేతి కలంకారీ వస్తువులు విక్రయాలు ఏర్పాటు చేసేందుకు అవసరమైన గదులు నిర్మించారు. సాంస్కృతిక ఓపెన్ ఆడిటోరియం సిద్ధం చేశారు. ప్రధాన ద్వారం, పరిపాలన భవనం, చేతి వృత్తుల వారి కోసం పది స్టాల్స్, ఫుడ్ కోర్టు, చిన్నారులు, ప్లే గ్రౌండ్స్, మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు. ఈలోపే గత ప్రభుత్వం రాకతో ఎక్కడ వేసిన గొంగులు అక్కడే చందంగా మారింది. శిల్పారామానికి చేరుకోవడానికి సరైన దారి లేదు. రోడ్డుకు అడ్డంగా మట్టి, ఇసుక దెబ్బలు, ఇరువైపులా భవన వ్యర్థాలతో పశుమాంసం కళేబరాలతో దర్శనమిస్తూ ఉన్నాయి. నిర్వహణంగా కష్టంగానే ఉంది. నిర్వహణ లేక ఆ ఎండిపోయిన నీళ్ళు ఉద్యోగం మనం చూస్తూ ఉన్నాం. అయితే కళలకు కానాచి సౌకర్యాలు దోపోచ్చినట్టు ఈ ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పటికీ కూడా ఆహ్లాదానికి, ఆనందానికి, సాంస్కృతిక కార్యక్రమాలకి ఈ శిల్పారామం ఘోషిస్తూ ఉంటుంది. అక్కడ పర్యాటకులు అయితే మాత్రము చాలామంది వస్తూ వెళ్తూ ఉంటున్నారు. కానీ కనీస అవసరాలు లేదు. అసలు ఎందుకు ఈ ప్రభుత్వ భూములు అనేది ఇలాగ కొంతమంది అయితే కబ్జాదారు చేతుల్లో అలాగ అలాగా వదిలేయడంతో వెళ్ళిపోతూ ఉన్నాయి. కనీసం అవసరాలు కూడా ప్రజలకు ఆహ్లాదకరమైన వాతావరణానికి కూడా ప్రభుత్వం ఎన్ని కోట్ల రూపాయలతో అన్ని ఎకరాలు కూడా వినియోగంలో తెచ్చినప్పుడు కూడా గత ప్రభుత్వం వచ్చిందని వదిలేశారు. మళ్ళీ ఎప్పటికీ కూడా ఎప్పటికైనా సరే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటికి సంబంధించిన ప్రజలకి ఒక ఆహ్లాదకరమైన ఇలాంటి ఒక శిల్పారామం ఇలాంటివి ఎప్పుడైతే పూర్తవుతాయో అక్కడ ఉన్న వాళ్ళు చిన్న చిన్న చితక అక్కడ బడ్డీ కొట్లు కానీ చిన్న చిన్న అన్ని వాళ్ళు కూడా చాలామంది బ్రతుకు తెరువు కూడా అవుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటివి ఉపయోగకరమైన ఉన్నప్పటికీ కూడాను కనీసం నిరుపయోగంగా ఎందుకు వదిలేస్తున్నారని అనేది ప్రజలైతే వాపోతున్నట్టుగా మనం తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి ఉపాధి హామీ గురించి ఒకసారి చూద్దాం. ఉపాధి శ్రామికులకు బీమా అంటూ విజయనగరంలో ప్రధాన అంశం చూద్దాం. ఉపాధి పనుల్లో శ్రామికులు ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. కుటుంబాల ఆర్థిక పరిస్థితులు దృష్టి అయినా ఆరోగ్యం పనుల వద్ద వడదెబ్బకు గురైన సందర్భాల్లో మృత్యువాత పడుతూ ఉన్నారు. ఇటువంటి వారికి శాఖాపరంగా అందించే పరిహారం యాభై వేలు మాత్రమే. దీన్ని దృష్టిలో పెట్టుకుని వారికి బీమా పథకాలను వర్తింపజేసే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. జిల్లాలో మూడు పాయింట్ ఎనభై నాలుగు లక్షల కుటుంబాలు, ఆరు పాయింట్ ఎనభై నాలుగు లక్షల మంది శ్రామికులు ఉన్నారు. వీరికి బీమాను అమలు చేయడం ద్వారా కుటుంబాలకు భరోసా కల్పించాలనే ఉద్దేశం. శ్రామికులు దురదృష్టవశాత్తు మరణించిన ప్రమాదం కారణంగా వైఫల్యం సంభవించిన బీమా పథకాల ద్వారా రక్షణ పొందవచ్చు. ఇందుకోసం ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన రెండు రకాల బీమా పథకాలు వర్తింప చేయనున్నారు. సురక్ష పథకం ప్రతి శ్రామికులకు వర్తింపజేస్తారు. రెండో పథకం కుటుంబంలో పెద్దలకు మాత్రమే ఉంటుంది. కుటుంబంలో పెద్ద దిక్కు కోల్పోతే శ్రామికుల పరంగా కుటుంబ పెద్దగా రెండు పథకాల కింద నాలుగు లక్షల ప్రయోజనం కలుగుతుంది. పథకంలో నమోదైన శ్రామికులు కుటుంబ పెద్దలందరికీ బీమాను అమలు చేస్తూ ఉన్నారు. సురక్ష బీమా యోజన పద్దెనిమిది నుండి డెబ్బై సంవత్సరాల మధ్య వయసు వారు అర్హులు. ఏడాదికి ఇరవై రూపాయలు ప్రీమియం చెల్లించాలి. ప్రమాదవశాత్తు మరణించిన పూర్తి వైఫల్యం కలిగిన వారికి రెండు లక్షలు, పాక్షిక వైకల్యానికి లక్ష రూపాయలు చెల్లిస్తారు. జీవన జ్యోతి బీమా కింద పది నుంచి యాభై పది సంవత్సరాల నుండి యాభై ఏళ్ళ వరకు అర్హులు. నాలుగు వందల ముప్పై ఏడు రూపాయలు ప్రీమియం ప్రతి సంవత్సరానికి చెల్లించాలి. మరణిస్తే రెండు లక్షల పరిహారం అందిస్తారు. గతంలో బీమా పథకాలను డిఆర్డిఏ పరంగా అమలు చేశారు. కొందరు మాత్రమే సద్వినియోగం చేసుకున్నారు. చాలా మంది బీమాకు దూరంగా ఉన్నట్లు గుర్తు ప్రభుత్వం గుర్తింపు చేసింది. అమలు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. పోస్టాఫీస్ లేదా బ్యాంకులు ఖాతాను ప్రారంభించి వారి ఆధారాలను అనుసంధానం చేసుకునేలా శాఖాపరంగా చర్యలు తీసుకుంటున్నామని ఈ నెల ఇరవై ఏడు నుంచి డ్రైవ్లు నిర్వహిస్తామన్నట్టుగా ఇతర వివరాలకు ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. పీడీ డ్వామా శారదాదేవి చెప్తూ ఉన్నారు. అయితే ఉపాధి శ్రామికులకు బీమా అనేది ఉండాలి ఖచ్చితంగా. ఉపాధి పనుల్లో శ్రామికులు చాలా మంది, కొంతమంది అయితే మాత్రము వడదెబ్బకి లేకపోతే అనారోగ్యంగా చనిపోతూ ఉన్నారు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే మాత్రము ఈ ప్రీమియంలు కట్టించి ఖచ్చితంగా వాళ్ళకు రావాల్సిన లబ్ధిదారులకైతే మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంత ప్రోత్సాహక కార్యక్రమాలు చేపుతున్నప్పుడు కూడాను ఎందుకు విఫలమవుతూ ఉన్నారో అర్థం కాని పరిస్థితి. అక్కడ ఉన్న అధికారులు, మండల అధికారులు, జిల్లా అధికారులు చెప్తున్నప్పుడు కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఎందుకు విఫలమవుతున్నారో అర్థం కాని పరిస్థితి. ఇంత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇంత మంచి కార్యక్రమాలు కొన్ని లక్షల రూపాయల్లో ఏదైనా సరే ప్రమాద శాతం చనిపోతున్నప్పుడు ఆ ఇంటికి ఉపాధి హామీగా పనిచేస్తాయి కదా, దీంట్లో విఫలం ఎందుకు అవుతుంది? గ్రామీణ ప్రాంతాల్లో ఖచ్చితంగా అక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే మాత్రము ప్రజలతో మమేకమయ్యి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ యొక్క ఈ యొక్క అవకాశాన్ని ఎందుకు వినియోగించుకోలేకపోతున్నారనేది ఖచ్చితంగా ప్రజలతో మమేకమయ్యి వాళ్ళకి వాళ్ళకి అర్థమయ్యే భాషలో, వాళ్ళకి అర్థమయ్యే మాటలో, వాళ్ళకి అర్థమైన ఆలోచనలతో చెప్పగలిగితే మాత్రము ఖచ్చితంగా అక్కడ ఉన్న ప్రజలు అనే వాళ్ళు ఎవరు కూడాను ప్రభుత్వాలకి సహకరించాలనే కదా వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కనీసం చెప్పలేక విఫలమవుతూ ఉన్నది అధికారులు మాత్రమే. కాబట్టి వీళ్ళకి కావలసిన విధి విధానాలు అట్లా వినియోగించుకోవడం వల్ల భవిష్యత్తులో ఏ విధంగా వస్తుంది, తర్వాత ఆ ప్రమాదవశాత్తు వచ్చిన జరిగిన తర్వాత కొంతమంది లబ్ధిదారులు కూడా కొంతమంది తీసుకుంటున్నారు, కొంతమందికి అయితే మాత్రం నిరుపయోగంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అధికారులు ప్రజలతో గ్రామీణ ప్రాంతాల్లో మమేకమైతే మాత్రము ఇక్కడ ఉపాధి హామీలో అయితే మాత్రం బీమా పథకం ఖచ్చితంగా గ్రామ ప్రజలకైతే మాత్రం ఉపయోగపడుతుంది. కాబట్టి అక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లు, అక్కడ ఉన్న అధికారులు, మండల అధికారులు ప్రజలతో మమేకమయ్యేటప్పుడు ఖచ్చితంగా వీటిని సఫలీకృతం అవుతుందని అన్నట్టుగా తెలుస్తుంది. ప్రజలు కూడా ఇలాంటివన్నింటిని కూడా ఉపయోగించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. కానీ చెప్పేవారు లేక చాలా వరకు అయితే వెనకబడిపోతూ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా సరే అధికారులు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుండి వస్తున్న ఈ బీమా పథకాలను గ్రామీణ ప్రాంతాల వారికి, అక్కడ ఉన్న ఉపాధి హామీ ప్ర ప్రజలకి, వాళ్ళకి ఖచ్చితంగా లబ్ధిదారులకి అర్థమయ్యే భాషలో, మీరు అర్థమయ్యే మాటల్లో చెప్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా ప్రీమియంలు చెల్లించి వాళ్ళు వీటిని వినియోగించుకునే ఆలోచనలో ఉన్నారు. కాబట్టి ఇక్కడ అధికారులు యొక్క ఫెయిల్యూరే కానీ అక్కడ ప్రజలది కాదు. కాబట్టి ఖచ్చితంగా వీటిని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత ఆ మండల అధికారులు, గ్రామీణ ప్రాంతంలో పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లు, అలాగే చాలామంది మహిళలు వీళ్ళందరూ కూడాను ఉన్నారు కదా, ఈ డ్వాక్రా వీళ్ళందరూ కూడాను వాళ్ళందరికీ చెప్పగలిగితే మాత్రం అదంతా కూడాను మంచి అవకాశాలు ఇవన్నీ కోల్పోతున్నారు చాలా వరకు అయితే. ఇలాంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సద్వినియోగం చేసుకునేట్లుగా చేయవలసిన బాధ్యత అధికారులు అయినట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.